నెల్లూరు నగరంలోని రామచంద్రారెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని కూరపాటి లక్ష్మణ్ కుమార్ జేజి నాన్నగారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Pinakini Lions Club secretary TV Surendra, treasurer Anil Sai, doctor Lion Seshu తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఈరోజు మా జేజీ గారి, కూరపాటి వెంకటశేషయ్య గారి వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం పినాకిని లయన్స్ క్లబ్ ద్వారా.
ఈ రోజు అన్నదాన కార్యక్రమంలో ఎంతమందికి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది?
100 మంది, 100 మంది.
100 మందికి. ఇటువంటి కార్యక్రమాలు మీరు మునుపు చేశారా, లేకపోతే ఇది ఫస్ట్ టైం చేస్తున్నారా?
ఐదు హస్తాలు చేస్తున్నాం.
మీరు ఇప్పుడు ఈ రోజు మటుకు పినాకిని లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు.
అంతకుముందు కూడా పినాకిని లయన్స్ క్లబ్ ద్వారా చేస్తున్నాం.
ఓ, పినాకిని లయన్స్ క్లబ్ వారి ద్వారానే ఏర్పాటు చేయడం జరిగింది. మీ పేరండి?
నా పేరు లక్ష్మణ్ కుమార్.
లక్ష్మణ్ కుమార్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.